చాక్లెట్స్ కొన్నప్పుడు వీటికి వచ్చే బాక్సులు చాలా బాగుంటాయి కొన్ని రౌండ్ షేపులు కొన్ని స్క్వేరు కొన్ని ఇలా రకరకాలుగా వస్తుంటాయి కదా ఈ బాక్సులు ఏమైనా ఉంటే మనకు అవసరమైనప్పుడు వీటిని వాడుకోవచ్చు ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు కొన్ని ఎక్కువగా ఉండి ట్రేలో పట్టకపోతే ఈ బాక్సులో పెట్టుకోవచ్చు చక్కగా ఎగ్స్ పెట్టుకోవటానికి ఇవి చాలా బాగుంటాయి ఎగ్స్ ఒక్కటే కాదు మీరు కావాలంటే నిమ్మకాయలు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అలాగే మీరు వాడుకోవాలంటే ఇందులో ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోవచ్చు వీటికి అవి సపరేట్గా తీసుకోవటానికి బాగుంటాయి మూత పెట్టుకుంటే దుమ్ము పడకుండా ఉంటుంది ఇలా ఈ బాక్సుని మనకు కావలసినట్లుగా మన అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు టేబుల్ మీద ఫోన్ ఛార్జింగ్ వైర్లు ల్యాప్టాప్ వైర్లు ఇంకా ఇయర్ ఫోన్స్ రకరకాల వైర్లు ఏవి పెట్టుకున్నా ఇలా తీసుకోవటానికి చిక్కులు పడి చిరాగ్గా ఉంటుంది ఇవి నీట్గా పెట్టుకోవాలంటే చిక్కులు పడకుండా ఖాళీ టూత్పేస్ట్ ఒకటి తీసుకొని ముక్కలు కట్ చేసుకోవాలి రౌండ్గా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసి కడిగేసుకొని ఆ వాటర్ పడేయకుండా మీరు కావాలంటే స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు ప్లాట్ఫామ్ అంతా శుభ్రం చేసుకోవచ్చు బాటిల్లో పోసుకొని వాటర్ కొద్ది కొద్దిగా స్ప్రే చేసుకుంటే మీరు అయిపోయేంత వరకు వాడుకోవచ్చు తర్వాత వైర్లు అీట్గా మడత పెట్టేసుకొని ఈ వైర్కి ఇలా ఈ రింగ్ పెట్టేసుకుంటే చాలు రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవచ్చు ఊడిపోకుండా ఉంటుంది రబ్బర్ బ్యాండ్స్ ముళ్ళు ఎక్కువగా పడిపోయి తీసుకోవాలంటే రాదనమాట ఒక్కొక్కసారి కట్ అయిపోతుంటుంది రబ్బర్ బ్యాండ్ ఇవైతే స్ట్రాంగ్గా ఉంటాయి ఒకసారి కట్ చేసుకుంటే ఎన్నో రోజుల పాటు వాడుకోవచ్చు ఇవే కాకుండా ఇంకా మీరు కావాలంటే ఫేస్ వాష్ ట్యూబ్లు వస్తుంటాయి కదా అవి కూడా ఖాళీ అయిన తర్వాత ఇలాగే కట్ చేసుకొని వాటికి కూడా పెట్టుకోవచ్చు అన్ని ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని పెట్టుకుంటే టేబుల్ మీద నీట్గా ఉంటుంది వైరు చిక్కులు లేకుండా తీసుకోవడానికి కూడా బాగుంటుంది ఇంకా ఈ రింగ్స్ మీరు కావాలంటే ఇలా కూడా వాడుకోవచ్చు చీరలు హ్యాంగ్ చేసుకునేటప్పుడు ఇలా పక్క పక్కనే పెట్టుకుంటే ఎక్కువ చీరలు పట్టవు మరి తక్కువ ప్లేస్లో ఎక్కువ చీరలు పెట్టుకోవాలంటే ఈ రింగ్స్ తోటి పెట్టుకోవచ్చు ఫస్ట్ హ్యాంగర్కి ఇలా ఒక రింగ్ పెట్టుకోవాలి మళ్ళీ రెండవ హ్యాంగర్కి ఒక రింగ్ పెట్టుకొని ఈ హ్యాంగర్ని ఫస్ట్ రింగ్లో నుంచి దూర్చుకోవాలి ఇలా దూర్చుకొని వరుసగా మీరు నాలుగు ఐదు వరకు పెట్టుకోవచ్చు కొంతమందికి కబ్బోర్డ్స్ కొద్దిగా హైట్ ఉంటే ఐదు వరకు పెట్టుకోవచ్చు హైట్ తక్కువగా ఉంటే నాలుగు వరకు పెట్టుకోవచ్చు అనమాట ఇలా వరుసగా చీరలు పెట్టుకుంటే మనకి తక్కువ ప్లేస్లో పెట్టుకోవచ్చు అనమాట చీరలు ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటే ఎక్కువ పట్టవు ఇలా అయితే ఎక్కువ పెట్టుకోవచ్చు చీరలే కాదు మీరు కావాలంటే ప్యాంట్లు షర్ట్లు కూడా ఇలాగే పెట్టుకోవచ్చు ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి అసలు అవ్వవు చాలా బాగుంటాయి ఇలా ఖాళీ పేస్ట్ లేకపోతే ఆ ఫేస్ వాష్ ట్యూబులు ఏవైనా సరే కట్ చేసుకొని మనకు కావాల్సినట్లుగా వీటిని ఉపయోగించుకోవచ్చు వాటర్ బాటిల్స్ కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఇంకా సోడా బాటిల్స్ ఈ బాటిల్స్కి వచ్చే మూతలు పడేయకుండా ఇలా అందంగా తయారు చేసుకోవచ్చు నేను ఇక్కడ అన్ని బ్లాక్ కలర్ తీసుకున్నాను ఇవి సోడా బాటిల్స్ మూతలు దీంతోపాటు కేక్ బేస్ ఒకటి తీసుకున్నాను ఖాళీ అయిన తర్వాత కేక్ బేస్ ఉంటుంది కదా అది నేను ఇక్కడ స్క్వేర్ తీసుకున్నాను మీరు కావాలంటే రౌండ్ది కూడా తీసుకోవచ్చు చాలా బాగుంటుంది తర్వాత ఈ మూతలకి గ్లూ పెట్టుకొని ఇలా అంటించుకోవాలి మొత్తం రౌండ్గా అంటించుకోవాలి నేను ఇక్కడ ఫెవీ బాండ్ తీసుకున్నాను మీరు హార్ట్ గ్లూ కూడా వాడుకోవచ్చు ఇలా మొత్తం రౌండ్గా అంటించుకుంటే చాలా బాగుంటుంది అనమాట మీ దగ్గర కేక్ బేస్ లేకపోతే కొంచెం అందంగా ఉండే అట్ట తీసుకొని రౌండ్గా లేదంటే ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు ఇలా అంటించుకున్న తర్వాత కింద వైపు లేస్ వేశాను కింద వైపు నీట్గా అట్ట కనిపించకుండా బాగుంటుందని లేస్ వేశాను ఇది మీ ఇష్టం అనమాట ఇలా సింపుల్గా తయారు చేసుకుని మనకు కావాల్సినవి ఇందులో పెట్టుకోవచ్చు ఆర్గనైజ్ చేసుకోవడానికి దీన్ని వాడుకోవచ్చు ఇందులో బాడీ లోషన్లు ఫేస్ క్రీములు సెంటు బాటిల్స్ ఇవన్నీ సర్దుకోవచ్చు మీ అవసరాన్ని బట్టి రెండు మూడు చేసుకోవచ్చు పది నిమిషాల్లో అయిపోతుంది ఖర్చు కూడా ఏం లేదు చేసుకోవడం కూడా చాలా ఈజీ అంటించుకుంటే చాలు రకరకాల కలర్స్ చాలా వస్తుంటాయి బాటిల్స్ మూతలు బ్లూ గ్రీన్ వైట్ మీరు ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు అన్నీ కలిపి పెట్టుకోవచ్చు చూడని కలర్ఫుల్గా చాలా బాగుంటుంది ఊరికే పడేసే కంటే ఇలా తయారు చేసుకుని మనకు కావలసినవి పెట్టుకోవచ్చు ఐస్ క్రీమ్ స్టిక్స్ చాలా రకాలు ఉంటాయి అందులో ఏమో మనం ఐస్ క్రీమ్ తినేవి కొన్ని ఏమో సన్నగా ఉంటాయి అన్నమాట స్టిక్స్ కొన్ని ఇలా వెడల్పుగా ఉంటాయి ఇవి తీసుకోవాలి దీంతో మనకి కావలసినవి ఇంట్లోకి మనమే తయారు చేసుకోవచ్చు ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి మూడు స్టిక్స్ ఇలా అంటించుకోవాలి ఈ ట్రయాంగిల్ షేప్లో ఇవి అంటించుకున్న తర్వాత మళ్ళీ పైన కూడా సేమ్ ఇలాగే ఈ షేప్లోనే మూడు పెట్టుకొని అంటించుకోవాలి రెండు వరుసలు పెట్టుకుంటే సరిపోతుంది ఇలా ట్రయాంగిల్ షేప్లో రెండు వరుసలు అంటించుకుంటే ఇలా వస్తుందన్నమాట ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటుంది దీన్ని టీపా మీద పెట్టుకుంటే కాఫీ తాగేటప్పుడు వేడి వేడి కప్పులు పెట్టుకోవచ్చు క్రీమ్ కలర్ చాలా బాగుంటుంది బ్లాక్ గ్లాస్ మీద డిజైన్ కూడా సింపుల్గా నీట్గా ఉంటుంది కొన్ని ఎక్కువ తయారు చేసుకుంటే ఇలానే టేబుల్ మ్యాట్లా కూడా మీరు వాడుకోవచ్చు టేబుల్ మీద పెట్టుకొని గిన్నెలు పెట్టుకోవచ్చు క్యూట్గా సింపుల్గా ఇవి చాలా బాగుంటాయి ఐస్ క్రీమ్ స్టిక్స్ తోటి టేబుల్ మ్యాట్ తయారు చేసుకున్నాం కదా గిన్నెలు కప్పులు పెట్టుకోవడానికి అలాగే ఈ స్టిక్స్ తోటి మీరు కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు వరుసగా పెట్టుకోవాలి ఇలా స్టిక్స్ అన్నీ ఆరు లేకపోతే ఏడు పెట్టుకుంటే చాలు కొంచెం దగ్గరగా పెట్టుకుంటే ఏడు లేకపోతే ఆరు సరిపోతాయి ఇలా ఈ ఆరు పెట్టుకొని ఈ ఆరు పైన ఒక స్టిక్ అంటించుకోవాలి పైన కొద్దిగా గ్యాప్ ఉంచేసి ఒక స్టిక్ గ్లూ పెట్టి అంటించుకోవాలి తర్వాత కింద వైపు కూడా సేమ్ ఇలాగే ఒక స్టిక్ అంటించుకొని దాని మీద మళ్ళీ ఒకటి అలా ఆరు వరకు అంటించుకుంటే కింద కొంచెం అడలుపుగా ఉంటుందన్నమాట తర్వాత పైన రెండు స్టిక్స్ పెట్టుకోవాలి క్రాస్గా ఇవన్నీ ఈ షేప్లో అంటించుకోవాలి తర్వాత టూత్ బ్రష్లకి క్యాప్లు ఉంటాయి కదా ఈ క్యాప్ ఒకటి కరెక్ట్గా మధ్యలో అంటించుకోవాలి మీ దగ్గర ఇవి ఉంటే ఇవి పెట్టుకోవచ్చు ఇవి లేకపోతే బాటిల్స్ క్యాప్లు కొన్ని పెద్ద వస్తువు ఉంటాయి కదా అవి సగాన్ని కట్ చేసుకొని అవి కూడా పెట్టుకోవచ్చు కలర్ఫుల్గా ఉంటే బాగుంటుందన్నమాట ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటుంది మొత్తము కలర్ఫుల్గా బాగుంటుంది ఇట్లాంటి క్యాప్లు పెట్టుకుంటే ఇందులో చిన్న చిన్న ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు ఇది ఫ్లవర్ లాగా చాలా బాగుంటుంది అనమాట ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఇలా చక్కగా ఎల్లో ఫ్లవర్సు రెడ్ ఫ్లవర్స్ చిన్న చిన్నవి ముద్దు ముద్దుగా ఉండేవి పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు లేదంటే చిన్న బొమ్మ ఒకటి పక్కన అంటించుకొని ఫస్ట్ దాని పక్కన లెటర్స్ రాసుకున్న బాగుంటుంది మీకు నచ్చినట్లు వెల్కమ్ అని రాసుకోవచ్చు స్వీట్ హోమ్ అని రాసుకోవచ్చు పైన కొద్దిగా ఫ్లవర్స్ అంటించుకోవచ్చు డెకరేషన్ అనేది మన ఇష్టం మనకు కావలసినట్లుగా మనకి నచ్చినట్లుగా చేసుకోవచ్చు అనమాట రకరకాలుగా ఎలా కావాలంటే అలా తయారు చేసుకొని హ్యాంగ్ చేసుకుంటే ఇవి చాలా బాగుంటాయి ఇంకా కొంచెం టైము ఓపిక ఉంటే వలన బాల్స్ తయారు చేసుకొని అవి కింద హ్యాంగ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఇది సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఇలాగే టేబుల్ మ్యాట్ తయారు చేసుకున్నాం కదా దాని మీద ఈ క్యాప్ అంటించుకొని దీనిలో కూడా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు క్యూట్గా చాలా బాగుంటాయి ఇలా మీరు ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకొని చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు డెకరేటివ్ పీసులు లాగా చాలా బాగుంటాయి చేసుకోవడం కూడా చాలా ఈజీ తక్కువ టైంలో అయిపోతుంది త్వరగా అయిపోతుంది ఐదు నిమిషాలు రెడీ చేసుకోవచ్చు చాలా బాగుంటాయి అనమాట క్యూట్గా తప్పకుండా మీరు ట్రై చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో